ఇక కడప జిల్లా ఎస్పీని వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె వైఎస్ సునీత కలిశారు. ఈ సందర్భంగా వైఎస్ సునీత హాట్ కామెంట్స్ చేశారు. గత రెండు రోజులుగా పులివెందులలో జరిగినటువంటి సంఘటనలు చూస్తుంటే వారి నాన్న హత్య గుర్తు వస్తుందన్నారు. ఇక గొడ్డలి పోటుతో వివేక పడి ఉంటే గొడ్డలి పోటు అనేది చెప్పామన్నారు. పోలీసులను బెదిరించి క్రైమ్ సీన్ని పూర్తిగా మార్చేశారన్నారు. గత ఆరేళ్లుగా వివేకా హత్య కేసుపై పోరాడుతూనే ఉన్నామన్నారు. ఇంతవరకు దోషులకు శిక్ష పడలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో తెలుగుదేశం పార్టీ నేతలు చంపారని నమ్మబలికారని, హత్య తర్వాత ఓ లేఖ తెచ్చి తన నాన్నను ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి చంపినట్లుగా సంతకం చేయమంటే చేయలేదన్నారు. అవినాష్ రెడ్డి అనుచరులు పోలీసులను బెదిరించారన్నారు.
గత రెండు రోజులుగా పులివెందుల్లో జరిగే విషయాలు చూస్తుంటే ఆరు సంవత్సరాల క్రితం నాన్నగారు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని హత్య చేసినప్పుడు జరిగిన సన్నివేశాలు మళ్ళీ నా ముందరికి కనిపిస్తున్నాయి. చాలా సిమిలారిటీస్ అప్పటికి ఇప్పటికి. ఆ రోజు మార్చ్ పదహైదు రెండు వేల పంతొమ్మిది ఆ రోజు హత్య జరిగిన ప్రదేశంలో అక్కడ గొడ్డలి పోటుతో నరకబడి అక్కడ బాడీ పడి ఉంటే అది ఫస్ట్ హార్ట్ అటాక్ అని చెప్పారు. అక్కడ ఉన్న పోలీసు పోలీస్ అధికారిని బెదిరించి, ముగ్గురు నలుగురు ఉండొచ్చు అనుకుంటా పోలీసు అధికారులు మొత్తం ఇంట్లో వాళ్ళని బెదిరించి వాళ్ళ ముందరే మొత్తం అక్కడ క్రైమ్ సీన్ అంతా క్లీన్ చేసి పడేశారు. అక్కడ క్లూస్ ఉన్నాయా లేదా ఏమీ లేకుండా అక్కడ ఫుట్ ప్రింట్స్, హ్యాండ్ ప్రింట్స్ అన్ని క్లీన్ చేసి పడేశారు. తర్వాత నేను వస్తే నా దగ్గరకు ఒక లెటర్ తీసుకొచ్చారు. ఈ హత్య ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి చేయించారు అని రాసి తీసుకొచ్చి దాని మీద నా సంతకం పెట్టమన్నారు. దాని మీద నా రోజు నేను సంతకం పెట్టలేదు. ఈ రోజు నిన్న వీడియోలో అదే సతీష్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు చూశాను. ఆ రోజు సాయంత్రం నా పక్కన ఉండి ఇట్లే మీడియాను అడ్రస్ చేస్తూ ఇది tdp వాళ్ళే చేయించారు అని చెప్పారు. అది నేను నమ్మాను. ఈ రోజు మళ్ళీ సురేష్ అంటే సంటి మా బంధువే అనే దెబ్బలు తగిలాయని బాధపడుతున్నారు. ఆ రోజు మీరే చేయించినట్లు ఈ రోజు చేయించుండరు అని నేను ఎందుకు అనుకోవాలి? నాకు